హే ఎవ్రీవన్, రెగ్యులర్గా మనం పూరీలోకి చేసుకునే కర్రీ బదులు ఇవాళ నేను మీతో షేర్ చేయబోయే ఈ ఎర్ర కందిపప్పుతో చేసిన కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కూడా టేస్ట్ చాలా చాలా బాగా నచ్చుతుంది. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలో చూసేద్దాం. అలాగే రెసిపీని చూసే ముందు ఛానల్ని కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. దీని ద్వారా నెక్స్ట్ ఛానల్లో నేను ఏ వీడియో పెట్టా దాని నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీ వరకు చేరుతుంది. సో దీన్ని తయారు చేయడానికి కోసం ముందుగా ప్యాన్ని స్టవ్ మీదకి పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయని కూడా వేసి దాన్ని ఓ టూ మినిట్స్ పాటు సాట్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత ఒక పచ్చిమిర్చిని కూడా వేసి దాన్ని కూడా ఓ వన్ మినిట్ పాటు సాట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఓ వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి దాన్ని పచ్చివాసన వెళ్ళేంత వరకు ఓ నిమిషం పాటు సాట్ చేసేసుకోండి. ఈ విధంగా సాట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, అలానే వన్ ఫోర్త్ టీ స్పూన్ దాకా పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్, అలానే ఓ వన్ స్పూన్ ధనియాల పౌడర్, అలానే ఓ వన్ ఫోర్త్ టీ స్పూన్ దాకా బ్లాక్ పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకున్నానండి. సో ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ నీట్గా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూనే ఓ నిమిషం పాటు కుక్ చేసుకోండి ఈ మసాలాలన్నింటినీ. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి టొమాటోలు అనేవి యాడ్ చేయాలి. సో ఇందులోకి ఓ రెండు టా రెండు టమాటాలని తీసుకొని బాగా సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసేసుకున్నాను. సో టొమాటోలను యాడ్ చేసిన తర్వాత మన టొమాటోలు అనేవి బాగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాల్సి వస్తుంది. సో దీని మీద లిడ్ అనేది కవర్ చేసి మన టొమాటోలు అనేవి ఈ విధంగా బాగా మగ్గేంత వరకు మగ్గించేసేసుకోండి. మీరు చూడొచ్చు మన టొమాటోలు అనేవి బాగా మగ్గిపోయాయండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే నేను ఇక్కడ ఓ వన్ కప్ దాకా ఎర్ర కందిపప్పుని తీసుకొని దాన్ని ఓ పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆ నానబెట్టుకున్న పప్పుని ఇందులోకి యాడ్ చేసేసుకోండి నీళ్ళు లేకుండా. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా ఒకసారి అన్నిటినీ మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూనే ఓ నిమిషం నుంచి రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాల్సి వస్తుందండి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓ రెండు గ్లాసుల నీళ్ళని వేసి దీన్ని బాయిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇందులోకి వాటర్ యాడ్ చేసిన తర్వాత నీట్గా ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసి దీన్ని లిడ్తో కవర్ చేసి ఓ ఐదు నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వండి. మన కందిపప్పు అనేది మన ఎర్ర కందిపప్పు ఏదైతే ఉందో అది బాగా కుక్ అయ్యి the gravy ఏదైతే ఉందో దాని కన్సిస్టెన్సీ కూడా కాస్త చిక్కబడేంత వరకు దాన్ని కుక్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసేసుకోండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఈ masoor dal ఏదైతే ఉందో అది బాగా కుక్ అయింది. కానీ ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని వేరే స్టవ్ మీద ఏం చేస్తారంటే వేరే కడాయిని పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా నూనెను వేడి చేసుకొని నూనె వేడెక్కాక ఇందులోకి కొన్ని ఆవాలని అలానే కొద్దిగా జీలకర్రని యాడ్ చేసేసుకోండి.
రెండింటిని యాడ్ చేసిన తర్వాత ఇవి చిటపటలాడుతుండగా ఇందులోకి బాగా సన్నగా తరుక్కున్న ఒక చిన్న ఉల్లిపాయని కూడా యాడ్ చేసేసి వేసేసుకోండి. ఆనియన్ని వేసిన తర్వాత నీట్గా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇదే విధంగా మిక్స్ చేసుకుంటూ దీన్ని ఓ నిమిషం పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసుకున్నానండి. ఆ తర్వాత దీన్ని ఇదే విధంగా కుక్ చేసుకుంటూ మన ఆనియన్ కాస్త గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు కుక్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి ఓ వన్ ఫోర్ టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసేసుకొని నీట్గా మిక్స్ చేసి ఆ పోపు ఏదైతే ఉందో ఆ పోపుని తీసుకొని వచ్చి ఈ మసూర్ దాల్లో మిక్స్ చేసేసుకోండి. సో మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కాస్త కాసేపు నీట్గా కుక్ మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొద్దిగా సన్నగా తరుక్కున్న కొత్తిమీరని యాడ్ చేసి, ఒకవేళ కన్సిస్టెన్సీ కనుక పర్ఫెక్ట్గా అయిపోయి ఉంటే ఫైనల్గా ఏం చేస్తారంటే ఇందులోకి ఓ నాలుగు నుంచి ఐదు దాకా లెమన్ డ్రాప్స్ని యాడ్ చేసేసుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోండి. ఆ తర్వాత దీన్ని వేడివేడిగా పూరీల్లోకి సర్వ్ చేస్తే కనుక చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈసారి మీరు పూరీలు చేసినప్పుడు ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి మీకు దీని టేస్ట్ ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో దీన్ని షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్తో పాటు. Thank you for watching.